హాయ్ ఫ్రెండ్స్, వేసవికాలం వచ్చింది అంటే జీడి మామిడి తోటలు కూడా కాసేస్తాయండి. మనందరికీ జీడిపప్పు అంటే చాలా ఇష్టం కదా. అలాంటి జీడిపప్పు కాసే చెట్లు ఎలా ఉంటాయి, జీడి మామిడి తోట ఎలా ఉంటుంది, ఈ సమ్మర్ సీజన్లో ప్రతిరోజు కూడా మా పొలంలో మా డైలీ రొటీన్ అనేది ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ప్రతిరోజు ఉదయాన్నే 7 గంటలకల్లా పొలం వచ్చేసి పొలాన్ని టిఫిన్ చేసి ఇప్పుడు పని అయితే మొదలు పెట్టాము. ఈ జీడి మామిడి చెట్లకి కొన్ని రకాల కాయలేమో పసుపు రంగులోను, కొన్ని రకాల చెట్లకేమో ఎరుపు రంగులోను కాయలు కాసాయండి. ప్రతి చెట్టు కింద కూడా ఇలా కాయలు వాటంతట అవే రాలి పడిపోతూ ఉంటాయి. వాటన్నిటిని మనం ఏరేసి ఒక బకెట్లో వేసుకోవాలి. ఇదే మన పని. ఏరిన కాయలన్నిటిని కూడా ఇదిగోండి ఒక బండిలో వేసుకుని ఇలా తీసుకువెళ్ళి ఒక చోట కొట్టబెట్టేస్తారు. ఈ వేసవి కాలం అంతా కూడా ప్రతిరోజు కూడా మా పని ఇలానే జరుగుతూ ఉంటుందండి. ఇంకా ఇదిగోండి ఏరిన కాయలన్నింటినీ ఒక చోట తీసుకొచ్చి కుట్టబెట్టేస్తారు. భోజనం చేసిన తర్వాత వీటన్నిటిని కూడా రెలుస్తాము. ఇదిగోండి ఇదంతా కూడా మా జీడి తోట అండి. మధ్యాహ్నం 1 గంట వరకు పనిచేసినా కానీ మనకి ఎక్కడా ఎండ తగలదండి. మా తోట మా తాతయ్య చిన్నప్పటి నుంచి ఉంటుందండి. ప్రతి చెట్టు మొదలు చూసారంటే మీకే అర్థమైపోతుంది, చాలా లావుగా ఉంటాయి చెట్లు కూడాను. ఇదంతా కూడా మా జీడి తోట అండి. ఇలా 10:30 11 వరకు కాయలు మొత్తం ఏరేసిన తర్వాత అప్పుడు అందరం కలిసి ఒకే చోట కూర్చుని భోజనం కూడా చేసేస్తాము. నలుగురం కలిసి 4 రకాల కూరలు వేసుకుని పొలంలో ఇలా భోజనం చేస్తామండి. చాలా సరదాగా ఉంటుంది. భోజనం చేసిన తర్వాత ఏరిన కాయలన్నింటినీ కూడా ఇదిగోండి ప్రతి కాయని తీసుకుని ఇలా తిప్పామనుకోండి, గింజ సెపరేట్గా పండు సెపరేట్గా ఊడిపోతుంది. ఇంకా మనం గింజలన్నీ కూడా బకెట్లో వేసుకుంటాము, కాయలన్నింటిని కూడా పక్కకు పడేస్తాము. ఫుల్ వీడియోని కూడా మన ఛానల్లో పెట్టానండి, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు బాగా నచ్చుతుంది.